ఎవ్రీవన్, భూదేవి హిందూ మతంలో భూమాతగా పూజించబడే దేవత. ఆమె భూమి స్వరూపిణి, పృథ్వీదేవి, లక్ష్మీదేవి అవతారంగా భావించబడుతుంది. భూదేవి విష్ణు భగవాన్ను ఇద్దరి భార్యలో ఒకరు భూదేవి. కొన్ని పురాణాల కథల్లో ఆమె వరాహ అవతారం ద్వారా విష్ణువు రక్షించాడని చెప్పబడింది. వరాహ అవతారం: భూదేవిని రాక్షసుడు హిరణ్యకశిపుడు సముద్రంలో ముంచివేయగా విష్ణువు వరాహ రూపంలో ఆమెను రక్షించాడు. నరకాసురుని శ్రీకృష్ణుడు సంహరించిన తర్వాత భూదేవి కృతజ్ఞతగా ఆయనకు మోక్షం ప్రసాదించమని వేడుకుంది. భూదేవిని కొందరు విష్ణు దేవాలయాల్లో ఉపదేవతగా పూజిస్తారు. రైతులు, భూస్వాములు ప్రత్యేకంగా భూమాతను పూజించేవారు. భూదేవి సహనశీలత, సహనము మరియు సహజ సంపదలకు ప్రతీక. ప్రకృతిని, పచ్చదనాన్ని మరియు సుస్థిరతను సూచిస్తుంది. భూదేవి కథ వింటే చాలు భూములు, ఇల్లు కొంటూనే ఉంటారు. మనల్ని భరించేది భూదేవి, పంచభూతాత్మకమైనది భూదేవి. ఆమె రుణాన్ని ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము. కానీ జీవితంలో ఒకసారైనా భూదేవి కథను వింటే చాలు, భూదేవి అనుగ్రహం ఎన్ని జన్మలైనా ఉంటుందని పండితులు చెబుతున్నారు. భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి. భూదేవి కథను వినకపోతే మనం మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా అక్కడ నిలబడడానికి కాస్త చోటు కూడా ఉండదు. అందుకోసమైనా భూదేవి కథను ఒక్కసారైనా సరే వినాలని పండితులు చెబుతున్నారు. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక ముసలి అవ్వ తన నలుగురు కొడుకులను కోడళ్లతో నివసిస్తూ ఉండేది. ఆ అవ్వకు దానగుణం ఎక్కువ. అలా దానాలు చేసి చేసి చివరికి తాను చాలా పేదరాలైంది. అయినప్పటికీ తన ఇంటి ముందుకు ఎవరు వచ్చినా ఏమీ లేదని చెప్పి పంపించేది కాదు. తనకున్న దానిలోనే ఎంతో కొంత దానం చేసేది. ఇది పెద్ద కోడలికి తప్ప మిగిలిన కోడలకు నచ్చేది కాదు. అవ్వ పెద్ద కోడలికి అత్తగారింటికి చాలా ఇష్టం. పెద్ద కోడలు కూడా అవ్వ ఏం దానం చేసినా ఒక మాట కూడా అనేది కాదు. చాలా మంచిది. ఇక అవ్వ విషయానికి వస్తే అవ్వ కూడా చాలా మంచిది. అందరి కోడళ్లను సమానంగా చూసేది. అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి, పుణ్యకార్యాల గురించి నారదుడు ధర్మరాజుకి చెప్పాడు. నారదుడు ధర్మరాజుతో ఇలా అంటాడు: భూలోకంలో ఒక అవ్వ నీకు మించిన దాన ధర్మాలు చేస్తుంది. దాని కారణంగా ఆమెను పదవి